హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజైతే నేను దోశలు విత్ చికెన్ కర్రీ పులుసు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. మా నెల్లూరులో అయితే ఇది చాలా ఫేమస్. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి, మా అత్తయ్య గారు చేసిన స్టైల్లో చెప్తున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, ఎండు కొబ్బరి కొంచెం తీసుకొని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చికెన్ శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం పెరుగు, వేసి కలిపి పెట్టుకోవాలి. ఒక 1 అవర్ ముందు కలిపి మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఈ అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొబ్బరి మీ ఇష్టం ఫ్రెండ్స్. మేమైతే కొంచెం గ్రేవీ కోసం వేసుకుంటాము. మిక్సీ పట్టుకోవాలి. వేసుకుంటే గసగసాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి వేయాలి సన్నగా తరిగి. ఇప్పుడు టమాటో ఉల్లిపాయ పేస్ట్ నేను మిక్సీలో వేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు, చిన్న సైజులో ఉండే 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసాను. ఈ ఆయిల్ బాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేగాలి, పచ్చివాసన పోయే వరకు.
ఇప్పుడు వేరొక గిన్నెలో 1 అవర్ నానబెట్టిన చికెన్ని ఉడకబెట్టుకోవాలి. బాగా వేగిన తర్వాత ఈ అల్లం పేస్ట్ ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది వేయాలి. ఇది కూడా బాగా వేగాలి.
నోరా.
వేగిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసి కలపాలి. ఇప్పుడు ఇంకొంచెం కారం వేసుకోవాలి. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కదా, దీంట్లో సరిపోదని కొంచెం వేసాను. ఇప్పుడు చికెన్ ఉడుకుతుందా చూసుకొని వాటర్ వేయకూడదు, అందులో నుంచే వాటర్ వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా రెడీ అయింది. ఇప్పుడు చికెన్ వేసాను. వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేయాలి. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ లోపల ఒక చిన్న బాండలు తీసుకొని జీలకర్ర, వేసి కొంచెం వేయించుకోవాలి. దాంట్లోనే లవంగాలు, దాల్చిన చెక్క, వేసి వేయించాలి. ఒక ఇలాచి 1 లేదా 2, కొంచెం ధనియాలు, వేసి వేయించి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దంచుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా మరుగుతున్న ఈ కర్రీలో వేసేయాలి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కసూరి మేతి కొంచెం వేసాను. దీనివల్ల మనకి ఫ్లేవర్ టేస్ట్ యాడ్ అవుతుంది. ఇదైతే దోశలో కానీ గారెల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఇడ్లీలో కూడా తింటారు. మా పిల్లలైతే సండే సండే అట్లా ఉంటే ఇదే చేయమంటారు. ఇది వడకి, పూరి, చపాతీ, ఇడ్లీ దేనికైనా బాగుంటుంది. మా అత్తయ్య గారు అయితే ఇలానే చేసేవాళ్ళు. తన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. Please like, share and subscribe. Thanks for watching.